భయపడ్డారా?
కాదు, పడబోయా.
దెబ్బ తగిలిందా?
ఈ మాత్రానికే దెబ్బ ఎక్కడ తగులుతుందిలేండి.
మీరు కాలేజీకి వెళ్ళడం?
అవును,
నేను కాలేజీకి వెళ్తున్నాను.
వెళ్ళండి.
మీరు రండి, డ్రాప్ చేస్తాను.
వద్దులేండి, నాకు కారెక్కడం అలవాట్లేదు, నడిచే పెడతాను.
మీకు అలవాటు లేకపోయినా మా కారుకు అలవాటు ఉంది లిఫ్ట్ ఇవ్వడం. రండి. ఏమండి, మీ భార్యని పుట్టింటికి పంపించామన్నారే, ఏమైనా ఉత్తరాలు వస్తున్నాయా అండి?
ఏమండి? ఉత్తరాలా అండి? ఓ వస్తాయి, రోజు వస్తాయి.
మీరు మా ఇంటికి వచ్చినప్పుడు అప్పుడే 7వ నెలన్నారు. మీరు వచ్చి 3 నెలలు అయింది.
అవును, 3 నెలలు అయిందండి.
3, 7,
3 7 10 అండి.
10 నెలలు అయిందనమాట. అయితే డెలివరీ కావాల్సిందనే.
అవును, డెలివరీ కావాల్సిందేనే. ఈ పాటికి అయిపోయే ఉంటుందండి.
ఓహో,
ఏమండి, కాలేజీ వచ్చేసింది, గేట్ దగ్గర ఆపుతారా? నేను దిగిపోతాను.
Okay.
Thank you.
అరే, డైరీ మర్చిపోయారే.
ఈరోజు హాస్టల్ రూము ఖాళీ చేశాను. ఆనందరావు గారి బలవంతం మీద నాకు పెళ్ళైనట్లు ఆయన భార్యతోనే అబద్ధం చెప్పాను. అబద్ధమా?
అవును, అబద్ధమే. ఇదే నా జీవితంలో మొదటి అబద్ధం.
ఈరోజు బస్సుకు డబ్బులు లేవు. కాలేజీకి నడిచే వెళ్ళాను. హోటల్లో భోజనం చేస్తుండగా అన్నయ్య గుర్తుకొచ్చాడు. ఆ వ్యాధిలో ఆయన నా కోసం పడుతున్న బాధలన్నీ తలుచుకునేసరికి అన్నం సహించలేదు. అలాగే లేచొచ్చాను.
ఇన్ని బాధలకు ఒకటే ఉపశాంతి, ఆనందరావు గారి కుమార్తె శాంతిని చూసినప్పుడు
చూసినప్పుడు
నాలో ఏదో ఉత్సాహం, ఆనందం. ఆ అమాయకురాలు నిజంగా నాకు పెళ్ళయిందనే నమ్ముతుంది. నిజం బయటపెడితే నన్ను ఎంత నీచంగా అనుకుంటుందో. ఈ దిగులుతో నాకు రాత్రింబగళ్ళు నిద్ర పట్టడం లేదు. ఏదో బాధ.
నిద్ర పట్టడం లేదే, ఎందుచేతో?
నమస్కారం అండి.
నమస్కారం అండి. ఓ మీరా?
ఏమండి, మీ భార్య ఈ వారంలోనే ప్రసవిస్తుందన్నారే, ఇంకా ఏ కబురు రాలేదా అండి?
ఏమండి? అదేనండి, ఏ క్షణం ప్రసవిస్తుందోనని అనుక్షణం ఎదురు చూస్తున్నా అనుకోండి. ఆ కబురు అందటమే ఆలస్యం, రెక్కలు కట్టుకుపోయి వాళ్తాను.
వాలొచ్చు కానీ ఏమండి, మీకు ఎవరంటే ఇష్టం?
ఏమండి,
ఆడపిల్ల మగపిల్లవాడా?
మన ఇష్ట ప్రకారం పుడతారేమిట్లేండి?
అయినా ఇష్టాయిష్టాలంటూ ఉంటాయి కదండి.
ఆహా, ఉంటాయి అనుకోండి, కానీ నిజం చెప్పాల్సి వస్తే ఇప్పుడు మనకు పిల్లలు పుట్టడం ఇష్టం లేదు.
ఓహో, అయితే మీ భార్య మీద మీకు చాలా ప్రేమ అన్నమాట. ఏమండి, మీ భార్య అందంగా ఉంటుందా?
ఏమండి? ఏమందాలండి, ఏదో పల్లెటూరు రకం అని ఉంటుంది.
అయితే నాలాగా ఉంటుందన్నమాట.
అదేమిటండి? నవ్వండి, చూడండి, మీరెక్కడా అదెక్కడా?
Sir telegram.
నాకా?
అవునండి, మీకే. అదేమిటండి కవరు విప్పకుండానే కంగారు పడతారు?
ఏం లేదండి, మా అన్నయ్యకి ఏమైనా.
ఇలా ఇవ్వండి, విప్పు చూస్తే తెలుస్తుందిగా. Male child born, mother and baby safe. ఏమండోయ్, మనం అనుకుంటున్నాం లేదో ఇంతలోకే పుట్టాడు వంశోద్ధారకుడు, పురుష సింహం. ఉండండి, అందరితో చెప్పొస్తాను.
ఏమండి ఏమండి ఏమండి, అమ్మ తల్లి శాంతమ్మ, my God, ఏమిటి ఈ వైర్ ఏమిటి, వైర్లు ఈ బిడ్డ ఏమిటి, మనకేమిటి? ఆల్ కన్ఫ్యూజింగ్. తికమక తికమక.
రండి రండి. అదమ్మా అబ్బాయి వేణు అంతా వినాలే, అమ్మాయి చెప్పింది. ఏది నోరు తెరు.
అలా కంగారు పడతారేమిటండి? నోటండి పంచదార. నమస్కారం పెట్టండి. నాకు కాదు, అమ్మకి. అలా కాదండి, సాష్టాంగ నమస్కారం చేసి ఆశీర్వాదం పుచ్చుకోండి.
అభివృద్ధి ఎందుకులే నాయన.
పడండి.
నిమ్మకడ చల్లగా నెసగడ చల్లగా నీ కడుపు బంగారం దీర్ఘాయుష్మంతులు లేనాయన.
అదేమిటి సాష్టాంగ పుట్టాడు? ఏం తప్పు చేశాడు పాపం?
రండి రండి.
ఏం జరిగింది?
ఇలాగేమ్మా, ఏది మీరు నోరు తెరవండి.
ఏం జరిగిందమ్మా? నోరు తెరడమే, నీ ఎదుట ఎప్పుడైనా నోరు తెరిచారట నేను.
అబ్బా, ఇప్పుడు తెరవండి నాన్న.
ఎందుకమ్మా? అరే
నాన్న, మన వేణుగారికి మగపిల్లవాడు పుట్టాడు, పురుష సింహం. అమ్మా పద, మనం అందరికీ పంచదార పంచి పెడదాం.
అవునవును మర్చిపోయి త్వరగా.
సార్ సార్, నాకేం తెలియదు సార్, ఏదో మోసం జరిగింది.
అరే లోకల్ టెలిగ్రామే, ఈ ఊరిదే.
అవును సార్, నేను చూడలేదు. చూసారా చూసారా, ఎవరో నన్ను కావాలని ఏడిపిస్తున్నారు సార్.
సరే నువ్వెందుకు ఏడో?
లేదు సార్.
సరే నేను చూసుకుంటానులే, నువ్వు ఏడోకు.
సార్ తీసి అమ్మగారు విందు ఏర్పాటు చేసేట్టున్నారు సార్.
చేయనివయ్యా, కనీసం ఈ వంక మీద సృష్టిగా భోంచేద్దాం.
సార్ సార్ మీరు భలేవారు సార్.